బయోమెట్రిక్ లేకనే ఇష్టానుసారం విధులకు హాజరు. నీటిపారుదల శాఖ వలయం ఒకటి, మహబూబ్ నగర్ జిల్లా అధికారులు, సిబ్బంది ఉదయం పదిన్నర గంటలు అవుతున్న సమయానికి ఎవ్వరూ రాలేదు. దాదాపు పదకొండు గంటల వరకు కూడా ఎవ్వరూ రాలేదు అంటే అక్కడ పర్యవేక్షణ లోపం ఎలా ఉందో ఇట్టే తెలిసిపోతుంది. కింది స్థాయి ఉద్యోగుల నుంచి పై స్థాయి ఉద్యోగుల వరకు ఎవ్వరు కూడా సమయానికి రారు. అక్కడ అడిగే నాతుడే కరువయ్యారు కాబట్టి అక్కడి సిబ్బంది ఇష్టానుసారం వచ్చి వెళ్తూ ఉంటారు. ఎవ్వరు ఏమి చేస్తారులే అన్న చందంగా వారి రాకపోకలు సాగుతున్నాయి. హాజరు నమోదు పట్టిక ఉన్న లేనట్లే. ఎందుకంటే అక్కడ సిబ్బందికి పర్యవేక్షక అభియంత మరియు పై స్థాయి అధికారుల లోపం ఉండడం వల్ల వారిది ఇష్టారాజ్యంగా మారింది. ఒకవేళ కార్యాలయంలో బయోమెట్రిక్ ఉండి ఉంటే సిబ్బంది మొత్తం సమయ పాలన పాటించేవారు. దీనికి నిదర్శనంపై ఉదాహరణ సమయం పాలన సరిపుతుంది. బయోమెట్రిక్ లేకపోవడం వల్లే అధికారులు, సిబ్బంది ఇష్టానుసారం విధులకు హాజరవుతున్నారు. కాబట్టి నీటిపారుదల శాఖ అధికారులు స్పందించి ఇట్టి విషయమై బయోమెట్రిక్ వెంటనే పెట్టాల్సిన అవసరం ఉంది. దీంతో హాజరు నమోదు పట్టికలో లోపాలు జరగకుండా పటిష్టంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కార్ పార్కింగ్లో మాత్రం వారి సొంత వాహనాలు దర్శనం ఇస్తాయి తప్ప ఎప్పుడు కూడా అక్కడ on government duty number plate ఉన్న కార్లు మాత్రం ఉండవు. ఇట్టి హైర్ వెహికల్స్ వారి సొంత స్వలాభాలకు, కుటుంబ అవసరాలకు మాత్రం వాడుతుంటారు. ఇది జగం ఎరిగిన సత్యం. కాబట్టి ఇట్టి వాహనాలకు ఎక్కడ ఎక్కడ తిరిగి వచ్చారనే సమాచారం ఇచ్చే జిపిఎస్ పరికరం జిల్లా అధికారుల ద్వారా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. తద్వారా వారి సమాచారం మొత్తం జిల్లా అధికారులకు తెలిస్తే వారి ఆగడాలకు చెక్ పెట్టే ఛాన్స్ ఉంటుంది. దీంతో ప్రభుత్వ ఖజానాకు గండి పడకుండా ఉంటుంది. కాబట్టి ఇట్టి విషయంపై జిల్లా అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకొని ప్రభుత్వ ఖజానాకు గండి పడకుండా చూడాల్సిన అవసరం ఉంది.